హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇక దేశమంతా షాక్, సుప్రీంకోర్టు సంచలన తీర్పు. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియో మాత్రం పూర్తి వరకు చూడండి, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక వీధి కుక్కల తరలింపు వ్యవహారంపై దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు మరోసారి కీలక ఆదేశాలు జారీ చేసింది. ఈ నెల 11వ తారీఖున ఇచ్చిన ఆదేశాలను సవరిస్తూ అన్ని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులకు నోటీసులు జారీ చేసింది. ఇక ఇప్పటి వరకు పట్టుకున్న శునకాలను మరో చోట వదిలి వేయాలని ఆదేశించింది. అదేవిధంగా ర్యాబీస్ రెచ్చిపోయే కుక్కలను ప్రత్యేక షెల్టర్ జోన్లలో ఉంచాలని తెలిపింది. ఈ క్రమంలో అన్ని రాష్ట్రాల సీఎస్లకు నోటీసులు కూడా జారీ చేసింది. వీధి కుక్కలకు వ్యాక్సినేషన్, స్టెరిలైజేషన్ చేసి వదిలివేయాలని, బహిరంగ ప్రదేశాలలో వాటికి ఆహారం కూడా పెట్టొద్దని సుప్రీం ధర్మాసనం తీర్పు వెలువరించింది. కాగా దేశ రాజధాని ఢిల్లీ పరిధిలోని ఎన్సీఆర్ రిజియాన్ నుంచి వీధి కుక్కలను తరలించాలంటూ ఈ నెల 11వ తారీఖున సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం ఆదేశాలు ఇచ్చిన సంగతి తెలిసిందే. ప్రత్యేక షెల్టర్లకు తరలించి వాటి బాగోగులు చూడాలని, అవి మళ్లీ జనావాసాల్లో కనిపిస్తే సంబంధిత అధికారులపై కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించింది. ఇక ర్యాబీస్తో చిన్నారులు, వృద్ధుల ప్రాణాలు పోతున్నాయని కోర్టు వ్యాఖ్యానించింది. వీధి కుక్కల తరలింపును అడ్డుకునే ప్రయత్నాలు చేస్తే అది ధర్మాసనాన్ని ధిక్కరించినట్లవుతుందని వార్నింగ్ ఇచ్చింది. ఈ క్రమంలోనే సుప్రీం తీర్పుపై అభ్యంతరాల వ్యక్తమైన నేపథ్యంలో ఆ తీర్పును పునఃసమీక్షిస్తామని భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయి గారు తెలిపారు. వీధి కుక్కల తరలింపుపై ఆదేశాలను సవాలు చేస్తూ దాఖలైన పిటిషన్లపై ముగ్గురు న్యాయమూర్తులతో కూడిన విస్తృత ధర్మాసనం ఆగస్టు 14వ తారీఖున విచారణ ప్రారంభించగా, నేడు తీర్పును సవరిస్తూ కోర్టు కీలక ఉత్తర్వులు జారీ చేసింది.